సనాతన ధర్మానికి స్వాగతం, సుస్వాగతం. విజయదశమి రోజున జంబు చెట్టుకు ఎందుకు పూజ చేస్తారు? విజయదశమి సందర్భంగా ఆయుధాలకు పూజ చేసే ఆనవాయితీ ఎలా వచ్చింది? ఈ రోజు విజయదశమి అని ఎందుకు పిలుస్తారు? విజయదశమి రోజున పాలపిట్టను ఎందుకు దర్శించాలి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలతో వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు మనం జరుపుకుంటున్న పవిత్ర పర్వదినం విజయదశమి. ధర్మంపై అధర్మం గెలిచిన రోజు, సత్యంపై అసత్యం ఓడిన రోజు. ఈ విజయదశమి మనకు శాశ్వత సత్యాన్ని గుర్తు చేస్తుంది. విజయదశమి గురించి మన పురాణాలు, ఇతిహాసాలు చెబుతున్నాయి. వాల్మీకి మహర్షి రచించిన రామాయణం యుద్ధకాండలో 108 నుండి 111వ సర్గాల వరకు రావణాసురుడి వధ వర్ణించబడింది. 9 రోజుల పాటు ఘోర యుద్ధం జరిగింది. రాముని బాణాలు రావణుడి మాయాజాలంతో ఆకాశమంతా గర్జించింది. చివరగా రామ రావణ యుద్ధంలో రాముడు రావణుడి తలలు ఎన్ని మార్లు ఛేదించినా మరలా రావడంతో విభీషణుడు చెప్పిన మర్మంతో రాముడు రామబాణంతో రావణుడి నాభి దగ్గర ఉన్న అమృత భాండాన్ని ఛేదిస్తాడు. రావణుడు పడిపోయాడు. ధర్మం జయిస్తుంది. అందుకే ఈ రోజును రామ విజయోత్సవంగా, విజయదశమిగా జరుపుకుంటాం. వ్యాస మహర్షి రచించిన మహాభారతంలోని విరాట పర్వంలో 5వ అధ్యాయంలో పాండవులు తమ ఆయుధాలను శమీవృక్షం వద్ద దాచారు. 72వ అధ్యాయంలో అజ్ఞాతవాసం పూర్తయిన తరువాత ఇదే దశమి రోజున పాండవులు ఆ వృక్షం కింద నుండి ఆయుధాలను తిరిగి స్వీకరించారు. అది కౌరవులపై విజయానికి శ్రీకారం చుట్టిన రోజు. అందుకే ఈ రోజును ఆయుధ పూజ చేసే సాంప్రదాయం ఏర్పడింది. రైతులు పరికరాలను, యోధులు ఖడ్గాలను, చేతి వృత్తుల వారు తమ పనిముట్లను పూజించే ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశనం, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. విజయదశమి పండుగ సందర్భంగా జమ్మి చెట్టును పూజించేటప్పుడు పఠించే ఈ శ్లోకం శమీ వృక్షం పాపాలను హరిస్తుందని, శత్రువులను నాశనం చేస్తుందని, అర్జునుడు తన ధనస్సును దాచిపెట్టిన వృక్షమని, శ్రీరాముడికి ప్రియమైన దర్శనం కలిగిందని అర్థం. పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలను ముగించాక విజయదశమి రోజున శమీ వృక్షంపై ఉన్న తమ ఆయుధాలను తీసుకొని హస్తినాపురం వైపు ప్రయాణానికి ఉద్యుక్తులు కాగా ఆ సమయంలో వారు ఎదురుగా వచ్చిన పాలపిట్టను చూస్తారు. అప్పటి నుండి పాండవులకు అన్ని శుభాలే కలుగుతాయి. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులపై వారు విజయం సాధిస్తారు. అప్పటి నుండి దసరా రోజున పాలపిట్టను చూడడం ఆనవాయితీగా వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజును ఏ పని మొదలుపెట్టినా విజయం అవుతుందనే నమ్మకం దశాబ్దాలుగా వస్తోంది. పద్మపురాణం, వాయుపురాణం, భాగవత పురాణం వంటి గ్రంథాల్లో శ్రీరాముడు యుద్ధానికి వెళ్లే ముందు శమీ వృక్షాన్ని పూజిస్తాడు. అప్పటి నుండి ఈ రోజు వరకు శమీ వృక్షాన్ని దర్శించడం శుభప్రదమని నమ్మకం ఏర్పడింది. మార్కండేయ పురాణంలో 81వ అధ్యాయం నుండి 93వ అధ్యాయం వరకు దేవీ మహాత్యం వివరించబడింది. అందులో 88వ అధ్యాయంలో మహిషాసురుని వధ వర్ణించబడింది. మహిషాసురుడు లోకాలను భయపెడుతూ, దేవతలు తరిమేస్తూ అల్లకల్లోలం సృష్టించాడు. దేవతల ప్రార్థనతో దుర్గామాత అవతరించి 9 రోజుల పాటు మహాయుద్ధం చేసి చివరగా దశమి రోజున మహిషాసురుని సంహరిస్తుంది. అందుకే ఈ రోజును దుర్గామాతను మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. భక్తులు దీన్ని దేవి విజయదశమిగా స్మరిస్తారు. అందుకే విద్యారంభం, వ్యాపారారంభం, కొత్త ప్రయత్నాలు ఇవన్నీ విజయదశమి రోజున ప్రారంభించే ఆనవాయితీ ఏర్పడింది. విజయదశమి రోజున చిన్నారులకు విద్యారంభం చేస్తారు. రైతులు తమ పరికరాలను పూజిస్తారు. వీరులు తమ ఆయుధాలను శుద్ధి చేసి పూజిస్తారు. చేతి వృత్తుల వారు తమ పనిముట్లను దేవికి సమర్పించి పూజ చేస్తారు. అందుకే విజయదశమి ఒక పండగ మాత్రమే కాదు, ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది, సత్యం ఎప్పటికీ నిలుస్తుంది, శక్తి ఎప్పుడూ దుష్టులపై విజయం సాధిస్తుంది అనే శాశ్వత సత్యాన్ని మనకు గుర్తు చేసే పవిత్ర దినం. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని ధైర్యంతో ఎదుర్కొని జీవించాలని, ప్రతి మనస్సులో ధర్మబలం, జ్ఞానబలం, దేవీ శక్తి నిలవాలని ఈ విజయదశమి సందర్భంగా మనమందరం ప్రార్థిద్దాం. ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ధర్మో రక్షతి రక్షిత. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలతో మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీకు తెలిసిన ఆధ్యాత్మిక విషయాలను క్రింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.